హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. టేస్టీ వంటలకి స్వాగతం. నేను మీ కవిత. ఫ్రెండ్స్, ఇవాళ మన టేస్టీ వంటలలో కేటరింగ్ స్టైల్ ములక్కాడ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. సరే, మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? నేను ఇక్కడ రెండు ములక్కాడలను తీసుకొని చిటికిన వేలు సైజులో కట్ చేసుకుని శుభ్రంగా కడిగి అందులో ఉడకడానికి సరిపడా వాటర్, అలాగే ములక్కాడలకు సరిపడా సాల్ట్ వేసి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈలోపు మనం కర్రీకి కావలసిన మసాలా రెడీ చేసుకుందాం. దానికోసం ప్యాన్లో రెండు స్పూన్లు పల్లీలు వేసి దోరగా వేయించుకోవాలి. చూడండి, పల్లీలు కొంచెం దోరగా వేగాయి కదా. ఇప్పుడు అందులో కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసి ఒకసారి కలుపుకొని ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, మూడు ఇలాచి, నాలుగు లవంగాలు కూడా వేసి వీటిల్ని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు, ఒక స్పూన్ గసగసాలు వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని వేయించుకోవాలి. గసగసాలు ఫాస్ట్గా వేగిపోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న ఒక చిన్న సైజు లెమన్ అంత చింతపండుని వేసి మూత పెట్టి మళ్ళీ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో మూడు లేదా నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కచ్చాపచ్చిగా మిక్సీ పట్టి వేసుకున్నాను. ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయలను కొంచెం దోరగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, రెండు మీడియం సైజ్ టమోటాలని ఈ విధంగా ప్యూరీ చేసి వేసుకున్నాను. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. టమోటాలను ఈ విధంగా ప్యూరీ చేసి వేయడం వలన మనకి గ్రేవీ వస్తుంది. చూడండి, ఇది బాగా కలిసింది. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే టమోటో ప్యూరీ బాగా వేగిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని ఒక స్పూన్ చిల్లీ పౌడర్ వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. చిల్లీ పౌడర్ని మీరు ఎంత స్పైస్ తినగలరో అంత చూసి వేసుకోండి. చిల్లీ పౌడర్ వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్, అలాగే అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి తిప్పి వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ములక్కాడలను ఉడికించుకునేటప్పుడు ములక్కాడలకు సరిపడా సాల్ట్ వేసాను. ఇప్పుడు ఓన్లీ గ్రేవీకి సరిపడా సాల్ట్ వేసి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. లేదంటే అడుగంటుకుపోతుంది. మనం గసగసాలు పల్లీలు వేసాం కదా, సో ఫాస్ట్గా అడుగంటుకుంటుంది. ఎనిమిది నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే ఆయిల్ అంతా సపరేట్ అయ్యి మసాలా బాగా ఉడికి ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని మనం ముందుగా ఉడికించుకున్న ములక్కాడలను వేసి అలాగే కర్రీకి సరిపడా వాటర్ కూడా వేసేసి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని తరిగిన కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే క్యాటరింగ్ స్టైల్లో ఎంతో రుచికరమైన ములక్కాడ కర్రీని ఇంట్లోనే టేస్టీగా చేసుకోవచ్చు. Thank you.